Welcome to Vision5 TV. Nani Saripodhaa Sanivaaram సినిమాతో ఈ వారం థియేటర్లకు వచ్చాడు. వివేక్ ఆత్రేయ తన జానర్ను మార్చి మాస్ యాక్షన్ మూవీని తీశాడు. ఇక ఇలాంటి కమర్షియల్ చిత్రాలకు లాజిక్స్ వెతకూడదని అంటారు. ఇలా చూస్తే సరిపోదా శనివారం ఆకట్టుకుంటుంది. కథలో కొత్తదనం లేకపోయినా వివేక్ రైటింగ్ ఆకట్టుకుంటుంది. సరిపోదా శనివారం సినిమాకు పూర్తిగా పాజిటివ్ టాక్ ఏమీ రాలేదు. కానీ బరిలో ఏ సినిమా లేకపోవడంలో బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఫలితాన్ని రాబట్టేలా కనిపిస్తుంది. కానీ వరుణుడు ఈ సరిపోదా సినిమాకు షాక్ ఇస్తున్నాడు. వర్షాల కారణంగా చాలా చోట్ల కలెక్షన్ డల్ అవుతున్నాయి. తాజాగా సరిపోదా శనివారం చిత్ర యూనిట్ మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. ఆడియన్స్ చూపిస్తున్న ప్రేమకు, సినిమాకు ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్న తీరుకు thanks అంటున్నారు. ఈ క్రమంలో మీడియా అడిగిన ప్రశ్నలకు చిత్ర యూనిట్ సమాధానం ఇచ్చింది. సరిపోదా శనివారం రిలీజ్ తరువాత డే 1 కలెక్షన్ తరువాత ఫ్యాన్స్ అంతా కూడా nani టైర్ 1లోకి వెళ్తున్నాడంటూ రచ్చ చేశారు. దీంతో విజయ్ ఫ్యాన్స్, nani ఫ్యాన్స్ మధ్య వార్ జరిగింది. ఇదే ఫ్యాన్స్ వార్ గురించి టైర్ 1, టైర్ 2 గురించి nani వద్ద మీడియా ప్రశ్నించింది. కానీ ఈ టైర్ల గోల తక్కువ తెలియదని, తాను దాని గురించి పట్టించుకోనని, అసలు అవేంటో కూడా తెలియదని, తనకు తెలియని వాటి గురించి తనకు సంబంధం లేదని, వాటి గురించి ఎందుకు అడుగుతున్నారంటూ nani చెప్పుకొచ్చాడు. ఆ రోజు షూట్లో ప్రమాదం, పవన్ కళ్యాణ్ చనిపోయేవారు. ఇక nani తనకంటూ ప్రత్యేకంగా టార్గెట్ లేదని, ఎక్కడికో వెళ్ళాలని లేదని, ఆ టైర్ 1 టైర్ 2 అనేది కూడా లేదని, టైర్ 1లోకి వెళ్ళాలని కూడా లేదని అన్నాడు. తనకు నచ్చిన కథ, నచ్చిన సినిమాలు చేసుకుంటూ పోవాలని ఉందని, ఆడియన్స్కు ఎంటర్టైన్ చేయాలని మాత్రమే ఉందని చెప్పుకొచ్చాడు. ఇక గబ్బర్ సింగ్ రీ రిలీజ్ వల్ల థియేటర్లు తగ్గిపోతున్నాయా అని అడిగితే దాని రేంజ్ దానిదే, దీని రేంజ్ దీనిదే, అక్కడ పవర్ స్టార్, ఇక్కడ నేచురల్ స్టార్ అని దానే అన్నాడు. ఇక మైక్ తీసుకున్న nani మండే నాడు మేమంతా కూడా గబ్బర్ సింగ్కి వెళ్తామని చెప్పుకొచ్చారు.